కనబడుతుంది. ఆ తర్వాత ఎవడూ కాపాడలేడు.
అవును.
చివరికి అటో ఇటో బానిసగా ఉండాలి నువ్వు, లేదా జైళ్లలో ఉండాలి.
అంతే. హ్మ్.
ఇవాళ కంఫర్ట్గా ఉన్నావని నువ్వు ఎవడైతే చప్పట్లు కొడతా తప్పుని ఏది రైట్గా ప్రొజెక్ట్ చేస్తున్నాడో వాడు రేపు పొద్దున ఫేస్ చేస్తాడు.
హ్మ్.
ఇట్లాంటి తప్పుడు కేసుల్లో రేపు వాడు అరెస్ట్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కవర్ చేసుకోలేడు వాడు.
అవును.
ఒక పాపాన్ని, ఒక అవినీతిని, ఒక అన్యాయాన్ని సమర్థించుకుంటూ వస్తే నువ్వు అన్యాయం ఎప్పుడు జరిగినా తప్పని చెప్పదు, నీ వాడైనా పరాయి వాడైనా.
హ్మ్.
తప్పు చేసినోడు ఎవడైనా తప్పని చెప్పు.
హ్మ్.
తప్పు సరిదిద్దడానికి ప్రభుత్వాలు కానీ తప్పు మీద తప్పు చేయడానికి ప్రభుత్వాలు కాదు.
హ్మ్.
గత ప్రభుత్వం తప్పు చేసిందని ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే తప్పు మీద తప్పు చేస్తుంటే ఈ తప్పులో తప్పు లేదని తప్పనిసరిగా సమర్థించేటటువంటి తప్పుడోళ్ళు రేపు పొద్దున ఏ విధంగా న్యాయం మాట్లాడగలరు, ధర్మం మాట్లాడగలరు?
హ్మ్. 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 రాజకీయ అరెస్టులుగానే చూడాలా సార్ ఇవన్నీ?
ఖచ్చితంగా ఇదైతే ఖచ్చితంగా రాజకీయ అరెస్ట్ అన్నీ అన్నాను నేను.
హ్మ్.
లిక్కర్ కుంభకోణం విషయంలో రాజకీయ అరెస్టులే జరుగుతున్నాయి
హ్మ్. హ్మ్. ఇది కూడా రాజకీయ అరెస్ట్.
క్లియర్గా, అంతే.
కానీ ఈ రాజకీయ అరెస్టులతో భయపడతారా, రాటుదేలుతారా భవిష్యత్తులో వైసీపీ నాయకులు?
బేసిక్గా ఒకటి jagan ఒక గిఫ్ట్ ఇస్తున్నారు చంద్రబాబు గారు.
హ్మ్.
వాస్తవంగా మొన్నటి ఎన్నికల తర్వాత దూరం అయినటువంటి క్యాడర్ని వీళ్ళు అరెస్టులు కేసులు పెట్టేటప్పటికి వైసీపీ వెనకాల తిరుగుతున్నారు వాళ్ళు సచ్చినట్టుగా గ్రామంలో కూడా.
హ్మ్. హ్మ్.
ఇంత మొన్నటిసారి వాళ్ళు వదిలేశారు. వాస్తవంగా jagan మమ్మల్ని పట్టించుకోలేదు, అదే చంద్రబాబు గారు అయితే వాళ్ళకి పెట్రోల్ అదేది ఇసుక అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తాడు, మందు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తాడు, బెల్ట్ షాపులు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాడు, అలాగే గ్రౌండ్ లెవెల్లో పనంతా కూడా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.